తెలంగాణ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ఇంతకుముందు నుంచి గవర్నమెంట్కు ఉన్నటువంటి ఆలోచన ఇది. దాన్ని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తూ దానికి సంబంధించిన ఉత్తర్వులను కూడా విడుదల చేయడం జరిగింది. ఆ ఉత్తర్వులు చూపిస్తా మొత్తం ఎన్ని స్కూళ్ళకు ప్రీ ప్రైమరీ అంటే నర్సరీకి సంబంధించి, ఎల్కేజీకి సంబంధించి, యూకేజీకి సంబంధించిన తరగతులు ఎన్ని స్కూళ్ళలో ప్రారంభించాలనే అన్ని విషయాలను కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. తెలంగాణ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ప్రైవేట్ స్కూళ్ళకే పరిమితమైన ప్రీ ప్రైమరీ తరగతులకు సర్కార్ బడుల్లో ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. ఈ మేరకు బుధవారం అంటే ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది. ఇక్కడ మనం ఆ ఉత్తర్వులను కూడా గమనించవచ్చు. దానికి సంబంధించి Samagra Shiksha Telangana state Hyderabad early childhood care and education opening of pre primary sections. మనకు మొత్తం 210 సెక్షన్స్, 210 ప్రీ ప్రైమరీ సెక్షన్స్ను స్టార్ట్ చేయబోతున్నారు. దానికి సంబంధించి 210 స్కూల్స్ ఏ ఏ డిస్టిక్లో ఏ ఏ స్కూళ్ళలో ప్రారంభించాలనేది క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ హన్మకొండ డిస్టిక్ చూసుకుంటే 16 స్కూళ్ళకి ఇచ్చారు. ఆ స్కూళ్ళ నేమ్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. యూడైస్ కోడ్ కూడా ఉంది. ఇదే విధంగా జగిత్యాల డిస్టిక్ సంబంధించి కొన్ని, అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లి, కామారెడ్డిలో ఒక్క స్కూల్ మాత్రం ఇవ్వడం జరిగింది. తర్వాత కరీంనగర్లో 3 స్కూళ్ళు ఉన్నాయి. కొమరంభీం ఆసిఫాబాద్లో దాదాపుగా ఒక 8 స్కూళ్ళు ఉన్నాయి. మంచిర్యాల డిస్టిక్లో, ఇక్కడ ములుగు డిస్టిక్లో ఒకటి ఇచ్చిర్రు, నిర్మల్లో 2 ఇచ్చిర్రు, నిజామాబాదు, పెద్దపల్లి చాలా స్కూల్ అనేది తీసుకోవడం జరిగింది. సిద్దిపేట డిస్టిక్, వరంగల్ డిస్టిక్, ఈ డిస్టిక్స్ మాత్రమే ఇప్పుడు ప్రజెంట్గా 210 స్కూళ్ళను అయితే ప్రీ ప్రైమరీగా తీసుకోవడం జరిగింది. ఆ స్కూళ్ళ నేమ్స్ కానీ యూడైస్ కోడ్స్ కానీ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా పూర్తి వివరాలు చూస్తే సమగ్ర శిక్షణలో భాగంగా రాష్ట్రంలోని 210 ప్రభుత్వ స్కూళ్ళలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఈ తరగతులను ప్రారంభించాలని గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతుల్లో విద్యార్థులను చేర్చుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. ఇప్పటి వరకు ప్రభుత్వ పాఠశాలలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఈ మూడింటికి తరగతులు అందుబాటులో లేకపోవడంతో తల్లిదండ్రులు ఇంకో ఆప్షన్ లేక పిల్లలను ప్రైవేట్ పాఠశాలలకు పంపేటోళ్ళు. వాళ్ళు ఇదే చనువుగా తీసుకొని ముక్కుపిండి వేలల్లో ఫీజులు కూడా వసూలు చేస్తునేవాళ్ళు. ఈ ఫీజుల భారం భరించలేక చాలామంది పేరెంట్స్ పిల్లలను ప్రీ ప్రైమరీ స్కూలింగ్కు దూరంగా ఉంచి నేరుగా ఒకటో తరగతిలోనే జాయిన్ చేస్తారు. ఇలాంటి వారందరినీ ప్రభుత్వం తాజా భారీగా ఉపశమనంగా కల్పిస్తుంది. విద్యాశాఖ నిర్ణయంతో పేద మధ్యతరగతి తల్లిదండ్రులకు ఫీజుల భారం తగ్గనుంది. ఖచ్చితంగా చాలామందిని అయితే ఈ స్కూళ్ళలో జాయిన్ చేయండి మీ మీ డిస్టిక్లలో. ఈ ప్రొసీడింగ్ కావాలంటే ఖచ్చితంగా మన TELEGRAM ఛానల్లో జాయిన్ కాండి, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా దీనిపై ఇంకేమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.